ప్రైజ్ the lord అండి.
Praise the Lord. John Mandapeta నుండి. బ్రదర్, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్ నుండి అడగండి.
అవును. అయ్యగారు వందనాలండి.
వందనాలండి బ్రదర్, చెప్పండి.
అయితే నా ప్రశ్న వచ్చండి, యాకోబు దేవుడు అనే పుస్తకంలో మీరు యాకోబుని దేవుడు ప్రేమించాడు, ఏశావుని ద్వేషించాడు అని ఉంది, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు కదండి.
అవునండి.
అదేవిధంగా అందులో చెప్తూ ఆ దేవుడు ఇస్సాకుని ఎందుకు ఏర్పరచుకున్నాడు, ఇష్మాయేలుని ఎందుకు ఏర్పరచుకోలేదు అనే సబ్జెక్ట్ చెప్పాలంటే అది ఇంకో గ్రంథం అయిపోతుంది అన్నారండి. దాని గురించి కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఇస్సాకుని ఎందుకు?
చెప్తాను. ఇప్పుడు ఇస్సాకు బలి పశువుగా కోరబడినవాడు.
అవునండి.
మొట్టమొదట విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు అని చెప్తాడు కదా గలతీ పత్రికలో పౌలు భక్తుడు. విశ్వాస సంబంధులు అని అంటాడు. ఒకసారి మీ దగ్గర బైబిల్ ఉందా? ప్రస్తుతం బయట ఉన్నారా? పర్వాలేదు. గలతీ మూడు తొమ్మిది గుర్తుపెట్టుకోండి, మూడు తొమ్మిది. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రాహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. ఇప్పుడు శరీరమును బట్టి ఒకడు పుట్టాడు, ఆత్మను బట్టి ఒకడు పుట్టాడు అబ్రహాముకు అని గలతీ నాలుగవ అధ్యాయంలో చెప్తాడు. గలతీ నాలుగు ఇరవై తొమ్మిది. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగు హింస పెట్టెను అంటాడు. ఇరవై ఎనిమిది, సహోదరులారా మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాం. ఇప్పుడు ఇష్మాయేలు జన్మమునకు కారణం ఏంటంటే దేవుని వాగ్దానము ఎలా నెరవేరుతుంది? ఇన్ని సంవత్సరాలు ఆలస్యం అయిపోయింది, శారమ్మ గొడ్రాలు కదా, అబ్రహాము కూడా ముసలివాడు అయిపోతున్నాడు కదా, ఇలాగే ఇంకా ముసలోళ్ళం అయిపోతే యవనంలోనే పుట్టనోడు ఇంకా గొడ్రాలికి ఒక ముసలోడికి వందేళ్ల వయసు వచ్చినాక ఎలా పుడతాడు ఒక కుమారుడు? గనక పుట్టాలంటే మనం కూడా మానవ ప్రయత్నం చెయ్యాలి, ఏదైనా ఒక వేరే దారి వెతకాలి అని దేవుని ప్రణాళిక నుంచి కొంచెం తొలగిపోగా పుట్టినవాడు ఇష్మాయేలు.
అవునండి,
వాళ్ళు అట్లా చేయడము ఒక విధంగా అనుమానించడమే కదా.
అంతే అండి.
గనుక సందేహ సంబంధి అవుతాడు తప్ప విశ్వాస సంబంధి కాడు.
అవునండి.
దేవుడు కోపడ్డాడు దానికి, అలాగెందుకు చేశారు? మీరు శారావలన అయినదే నీ సంతానం అనబడును. నీకు సంతానం ఇస్తానన్నవాడిని నేను చెప్పనా ఇంకొక అమ్మాయిని చేసుకోమని? ఈ శారమ్మ పనికిరాదు, గొడ్రాలు కనుక ఇంకొక అమ్మాయిని చేసుకో, ఆమె ద్వారా నీకు ఇస్తానని నేను చెప్పలేను. ఆమె గొడ్రాలు కానీ రాళ్ళు కానీ ఆమెకు ఒక రాయి రప్పాయితో కూడా ఆమె ద్వారా పిల్లలు పుట్టించగలను, అది నమ్మాల్సిన బాధ్యత నీకుంది దేవుడు ఎప్పుడైతే నీ సంతానము ఆకాశ నక్షత్రాల్లాగా అవుతుందని చెప్పాడో అబ్రహాము నమ్మాడు. తన గర్భము శారా గర్భము మృతతుల్యమని ఎంచాడట కదా. రోమా నాలుగులో చెప్తాడు, మృతతుల్యమని ఎంచాను కానీ గర్భము ధరించుటకు శక్తి ధరించుకున్నాడు. ఆ విశ్వాసమునకు పుట్టినవాడు ఇస్సాకు. తర్వాత మోరియా కొండ మీద ఆయన యజ్ఞ పశువుగా అర్పించుకున్నాడు. తీసుకెళ్ళేటప్పుడు, కొండ మీదకి వెళ్ళేటప్పుడు చిన్నవాడు అడిగాడు, నాన్న దహన బలికి నిప్పున్నది, కట్టెలున్నవి కానీ గొర్రెపిల్ల ఏది అంటే డౌట్ వచ్చింది. అది యెహోవాయే చూచుకొనును అన్నాడు. ఆ చూచుకొనును అన్న మాట మీద నిలబడిపోయి ఆ రాళ్లతో బలిపీఠం కట్టినప్పుడు, వాడిని కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పెట్టినప్పుడు, కత్తి పట్టుకున్నప్పుడు ఇస్సాకు ఒక్క మాట కూడా ప్రతిఘటించలేదు. మరణమగునంతగా విధేయత చూపిన యేసుకు సూచన.
అవును.
కనుక విశ్వాసము, విధేయత, సజీవయాగముగా సమర్పణ, ఇవన్నీ మనము ఇస్సాకులో నుంచి నేర్చుకోవలసిన పాఠాలు. అందుకే ఇస్సాకు దేవుడే మన దేవుడు అంటే ఈ ఇస్సాకులోని ఈ లక్షణాలన్నీ మనకు ఉండాలి. అది మళ్ళీ ఒక బుక్ రాయాల్సి వస్తుంది, అది విషయం. Okay, right.
ఇంకొక దీని కొనసాగింపేయండి. ఇది అలా ఇస్సాకు తర్వాత యాకోబుని దేవుడు అనుకున్నాడు. యాకోబు తర్వాత ఆ రూల్ ప్రకారం అయితే ఆ వాళ్ళందరు ఆ పన్నెండు మంది అన్నదమ్ముల్లో యోసేపు కదండి దేవునికి అంటే అతి దగ్గర సమీపమైన వాడు.
ఇక ఆయన అందరి దేవుడు, యోసేపు దేవుడు, దావీదు దేవుడు, హిజ్కియా దేవుడు, ఏలియా దేవుడు, బైబిల్లో అన్నీ రాయబడి ఉన్నాయి.
ఆ
ఇప్పుడు మనకు ఆ సబ్జెక్టు
అంటే యూదాని సెలెక్ట్ చేసుకున్నారు కదండి. ఆ యూదా గర్భం నుంచి వస్తా వస్తా అన్నారు కదా, యూదా ఎందుకు అంటే యోసేపు కాకుండా?
అది దేవుడికి వేరే కొన్ని కారణాలు ఉన్నాయండి బాబు. అది అది కూడా వేరే చోట చెప్పాను.
ఓకే ఓకే
యూదాను దేవుడు మొట్టమొదటి ఏంటంటే, మీకు ఒక విషయం చెప్తాను, అడుగుతున్నారు కాబట్టి చెప్తాను. యూదా సంగతి మనకు అర్థం కాకముందు ఒక సంగతి చెప్తాను. ఇప్పుడు ఇశ్రాయేలీయుల నాయకులుగా మోషేను ప్రవక్తగా నియమించాడు, మిరియామును ప్రవక్త్రిగా నియమించాడు, అహరోనును యాజకులుగా నియమించాడు, ప్రధాన యాజకుడుగా. ఈ ముగ్గురు ఒక తల్లిదండ్రికి పుట్టిన వాళ్లే కదా.
అవును అవునండి.
ఏ ఇంకా వేరే గోత్రాలు వేరే కుటుంబాలు లేవా? ఇంకా బోల్డు మంది ఉన్నారు కదా, ఎవరినైనా ఎన్నుకోవచ్చు కదా.
ఉన్నాయండి.
అవునండి.
కాబట్టి అక్కడ విషయం ఏంటంటే, దేవుడు ఒక జెనెటిక్ ఇంజనీర్ లాగా దేవుడు ఆయా జీన్స్లో వాళ్లకు కొంతమందికి వచ్చిన లక్షణాలను కూడా పరిగణనలోనికి తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్.
ఒకే కుటుంబంలోని జీన్స్ ఆయనకు కావాల్సి వచ్చినాయి కనుక మిర్యాము అదే జీన్స్, మోషే అహరోను అదే జీన్స్.
అహరోను. ఉమ్,
ఆ విధంగా ఆయన జీన్స్ను బట్టి కూడా ఆయనే జెనెటిక్ ఇంజనీరింగ్ చేసి
ఉమ్.
కొంతమందిని ఎన్నుకుంటాడు. ఇది మొదటి విషయం.
అవును.
మరి రెండవ విషయం ఏంటంటే, మరి ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనం?
ఉమ్,
వాడు మన రహో మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పాను.
ఉమ్.
అంటే యోసేపును చంపుదాం అనుకున్నారు అన్నదమ్ములు, వద్దు అని చెప్పి ఆదికాండం ముప్పై ఏడు ఇరవై ఏడు
అవునండి. అవునండి. ఉమ్, ఉమ్. ఆయ్.
ఆపినవాడు విజ్ఞాపనకర్త యూదా.
యూదా.
విన్నారా?
ఆ,
చావసిద్ధమైన వాణ్ణి తాను అడ్డుపడి చంపకుండా ఆపాడు. కానీ అదే పని అంతకుముందు ఇరవై రెండులో రూబేను కూడా చేశాడు.
ఓకే.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించదలిచి రక్తము చిందించకుడి, ఈ గుంటలో అతన్ని పడదురేమని చెప్పాడు.
ఉమ్.
రూబేను కూడా విన్నారా?
విన్నాను.
రూబేను కూడా యోసేపును చంపొద్దని వాదించాడు, యూదా కూడా వాదించాడు. మరి అలాంటప్పుడు జన్మ స్వాతంత్ర్యము ఇద్దరికి ఎవరికైనా ఇవ్వచ్చు, ఇద్దట్లో ఎవరికైనా ఇవ్వచ్చు.
ఉమ్.
రూబేనుకైనా ఇవ్వచ్చు,
యూదా.
యూదాకైనా ఇవ్వచ్చు. మరి ఎందుకు యూదాను సెలెక్ట్ చేసుకున్నాడు అనే విషయం మొదటి దినవృత్తాంతములు ఐదులో చెప్తాడు.
ఆ,
మొదటి దినవృత్తాంతములు ఐదులో మొదటి వచనం, ఇశ్రాయేలుకు తొలి చూలి కుమారుడైన రూబేను కుమారుడి వివరం. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటుపరచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకి ఇవ్వబడెను.
ఉమ్, ఉమ్.
వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడిగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చినవాడాయను, అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. అయినను జన్మ స్వాతంత్రము యోసేపుదాయను. ఇక్కడ ప్రముఖుడంటే యేసు ప్రభువారు. ఆయన బయలు వెడలడానికి యూదాను సెలెక్ట్ చేసుకున్నాడు, రూబేనును పక్కన పెట్టాడు. రూబేను ఒక తప్పు చేశాడు, తన తండ్రి యొక్క ఉపపత్నితో ఆయన పాపం చేశాడు.
అవును. అవును.
చేసినప్పుడు అది యాకోబుకు తెలిసింది.
ఉమ్,
తెలిసి గమ్ముగా ఊరుకున్నాడు. వీడు నేను ముసలోడిని అయిపోతే నన్ను చూసి నా భార్యతో పడుకున్నాడని ఆయన మనసులో పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత నువ్వు చంచలుడవు, నీవు ఘనత నొందవని శాపం పెట్టేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి యాక్చువల్గా అసలు మెస్సియా రూబేన్లో గుండానే రావాలి. అంటే కొన్ని మంచి లక్షణాలు ఉన్నా సరే పరిశుద్ధత విషయంలో రాజీ పడే వాళ్లను దేవుడు తన సేవలో వాడుకోడు అనేది పాఠం.
ఉమ్. ఓకే ఓకే.
ఇక్కడ యూదా మరి తాను మంచి లక్షణాలు కలిగిన వాడు యోసేపును చంపొద్దయ్యా, అనవసరంగా మన తోడబుట్టిన తమ్ముడే కదా, రక్త సంబంధి, వాడిని చంపొద్దని అడ్డుకున్నవాడు.
ఉమ్,
అయితే యూదాను దేవుడు పికప్ చేసుకున్నాడు. ఎందుకంటే కనీసం రూబేనుకున్నటువంటి ఆ మరక యూదా మీద పడలేదు.
ఉమ్, ఉమ్.
అలాగా దేవుడు కొన్ని కారణాలను బట్టి కొంతమందిని హెచ్చిస్తూ ఉన్నాడు.
ఓకే ఓకే. అయితే అండి అదే ఆ, అదే డౌట్ మళ్ళీ అడుగుతానండి. మీరు రూబేన్కి యూదాకి మధ్యలో డిఫరెన్స్ చెప్పారు. మరి అసలు యోసేపు జ్యేష్ఠుల్లో లెక్కేసినట్టు కూడా చెప్తున్నా ఉంది కదండి బైబిల్లో. అలాంటి యోసేపుని ఎందుకు కాదనుకున్నారు అనేదండి అంతే.
అది జెనెటిక్, నేను రెండు చెప్పాను మీకు, జెనెటిక్స్ ఒకటి, తర్వాత వ్యక్తిత్వ లక్షణాలు, ఈ రెండింటిని బట్టి మనుషులను సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన.
ఆ, ఓకే ఓకే ఓకే. తర్వాత యూదా ఏమో తన సహోదరుడికి బదులుగా తాను బంధింపబడడానికి కూడా ఇష్టపడ్డాడు.
అవును అవును, ఎప్పుడూ యోసేపు కొరకు తన ప్రాణం అడ్డేస్తున్నాడు ఆయన.
ఆ కారణం పట్టుకోవడండి.
విజ్ఞాపనకర్త అనే ఆఫీస్లోకి వచ్చాడు ఆయన.
ధన్యవాదాలు
God bless.
Mark బాబు గారు, వందనాలండి. Thank you.
Welcome brother, praise the Lord.